Friends, welcome back to Sreechanduvlogs. మన గార్డెన్లో కలుపు మొక్కలు తీసేయడం. ఏంటక్క కలుపు మొక్కలు ఏమైనా పొలం అనుకుంటున్నారా? పొలమైనా, చిన్న గార్డెన్ అయినా, చిన్న కుండీ అయినా ఒక్క వర్షం రెండు వర్షాలు పడ్డాయంటే చూడండి, ఇలాంటి కలుపు మొక్కలు కుండీలలో బాగా మొలుస్తాయి. ఇవి వచ్చేసాయంటే ఈ ప్లాంట్స్ని గ్రో చేయనీయవు, ఈ ప్లాంట్స్ ఇలానే ఉండిపోతాయి. అందుకని ఇవి ఎమ్మడెమ్మడే మనము తీసేసుకోవాలి. ఓకేనా? గార్డెన్లో ఇలాంటిది ఒక రాడు ఉందంటే ఈజీగా మనం వాటిని రూట్స్తో సహా తీసేయచ్చు. చూడండి, ఇవి తీసేస్తే ఆ ప్లాంట్స్ తొందరగా గ్రోత్ అవుతాయి. లేదంటే వీటిని ఎంకరేజ్ చేసామనుకోండి అవి పెరగనీయవు. దీంట్లో మనకు పనికిరాని మొక్కలన్నీ పొలిసా మొలిసాయి కదా, అవన్నీ తీసేసాను. వర్షాకాలంలో ఇవేంటంటే మనకి మన గార్డెన్లో యూజ్ అయ్యే ప్లాంట్స్ కంటే వేస్ట్గా మొలిసే ప్లాంట్సే బాగా బలాన్ని పెంచుకొని ఈజీగా గ్రోత్ అవుతాయి. వాటికి ఎలాంటివి అవసరం లేదు. దీంట్లో చూసారా, నేను ఇంట్లో రోజు ఏ వెజిటేబుల్స్ కడిగినా కట్ చేసిన వాటర్ అన్నీ మన గార్డెన్లో చెట్లకి పోస్తాను. అందుకని ఆ సీడ్స్తో సహా వచ్చేసిన టమాటో ప్లాంట్స్ అవి. సాయిల్ ఎందుకు తవ్వుతున్నాను అంటే ఎలాగో మనం ఆ ప్లాంట్స్ తీసేసాం కదా, కొంచెం తవ్వుకున్నాం అనుకోండి వాటర్ కూడా డ్రైనేజ్ మంచిగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మన గార్డెన్లో జామ చెట్టు డ్రమ్లో పెట్టుకున్నాను. దీంట్లో కూడా ఇవన్నీ పిచ్చి మొక్కలు ఈజీగా మొలుస్తూ ఉంటాయి. వర్షాకాలం వచ్చింది అంటే మొన్న ఒక్క వర్షంకి నా గార్డెన్ అంతా అల్లకల్లోలం అయిపోయింది. అదే రైతులు ఈ ఇలాంటి సిచ్యువేషన్స్ అంటే మనం చూస్తున్నాం కదా, ఒక చెట్టు పాడైపోతేనే ఒక తెలియని భయము, బాధ. అదే ఒక రైతు అంత పంట పాడైపోతుందని మనం టీవీలలో న్యూస్ చూస్తూ ఉంటాము. నిజంగా వాళ్ళు ఎంత కష్టం కదా, మన కష్టంతో పోల్చుకుంటే మనది చాలా చిన్నది. చూడండి, మనము పనికిరాని ప్లాంట్స్ అన్ని తీసేసి సాయిల్ని అదే టైంలో మనం ఒకసారి తవ్వేసుకొని సాయిల్ లూజ్ చేసుకుంటే ప్లాంట్ ఇంకా మంచి బలాన్ని పెంచుకుంటుంది. సాయిల్ లూజ్గా ఉంటే రూట్స్ అనేవి బాగా వెళ్ళి ప్లాంట్ మంచిగా గ్రో అవుతుంది. మన గార్డెన్లో నందివర్ధనం. గార్డెన్లో ఎన్ని వెజిటేబుల్ ప్లాంట్స్ ఉంటాయో ఫ్లవర్ ప్లాంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. అది ఎందుకు అనేది నేను ముందు ముందు వీడియోలో నేను చెప్తాను. ఒక్క వర్షం దెబ్బకి ఇన్ని పిచ్చి మొక్కలు చూడండి ఎంత బలంగా పెరుగుతున్నాయో. ఇవి చిన్నగా ఉన్నప్పుడే తీసేసేయండి. పెద్దగా అయ్యాక రూట్స్ బాగా లోపలికి వెళ్ళిపోయి మనం తీసేసినా కానీ వాటి రూట్ అనేది రాదు, కట్ అయిపోతుంది చెట్టు. అప్పుడు ఆ రూట్ నుంచి మళ్ళీ కొత్త చిగురు వచ్చేస్తాయి అవి. అందుకని చిన్నగా ఉన్నప్పుడే తీయడానికి ట్రై చేయండి.
వీక్లీ వన్స్ అన్నా సాయిల్ని లూజ్ చేయండి. లూజ్ గట్టిగా అయిపోతుంది రోజు వాటర్ పోస్తూ ఉంటే. వీక్లీ వన్స్ కొంచెం వాటిని సాయిల్ని కొంచెం ఇలా కదిలిస్తే వాటర్ అంతా కిందికి మంచి డ్రైన్ అవుట్ అవుతుంది, ప్లాంట్ కూడా హెల్తీగా ఉంటుంది. మన మిద్దె తోటలో బుజ్జి మామిడి చెట్టు చూడండి, ప్రతి ఒక్క కొమ్మకి పూత వచ్చేసింది. ఈ ఫ్రూట్ ప్లాంట్స్కి ఈ సైజ్ కంటైనర్ తీసుకుంటే మనం ఫ్రూట్స్ని ఈజీగా గ్రో చేసుకోవచ్చు. రీసెంట్గా నేను మీకు వీడియోలో చూపించాను కదా, లాంగ్ వీడియో, నర్సరీకి వెళ్ళింది, అక్కడ నుంచే తెచ్చుకున్నాం మేము ఈ ప్లాంట్స్. మాకు సజెషన్స్ ఇచ్చింది కూడా నర్సరీ అతనే. మీరు కూడా ఒకసారి వెళ్ళి నర్సరీ విజిట్ చేయండి. నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను మీకు. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్స్లలో చిన్న చిన్న ఏరియాలలో మనకి కింద పెంచుకోవడానికి, ప్లాంట్స్ పెంచుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు. అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్ అయినా ప్లాంట్స్ కోసం అనేది చెట్లు పెంచుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు. అట్లాంటప్పుడు మన మిద్దె పైననే ఇలాంటి చిన్న చిన్న పాట్స్లలో మనకు నచ్చిన ఫ్రూట్స్ ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. చూసారు కదా ఈ టబ్లో ఇవి ఏం ప్లాంట్స్ గెస్ చేస్తారా మీరు ఎవరైనా? నాకు ఫస్ట్ అర్థం కాలేదు, తర్వాత నేనే గెస్ చేశాను పూత వచ్చిన తర్వాత. ఇవి దోసకాయ ప్లాంట్. నేను నార్మల్గా ఇంట్లో దోసకాయలు తెచ్చుకున్నప్పుడు చేదు దోసకాయలు వచ్చాయి. ఆ గింజలన్నీ కడిగేసి టబ్లో పోసేసాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలే ఇన్ని ఇన్ని ప్లాంట్స్ వస్తాయని. దాంట్లో ఒక్క ప్లాంట్ పెట్టాను, అందులో ఫ్లవరింగ్ వచ్చింది. అప్పుడు అర్థమైంది ఇది దోసకాయ చెట్టు అని చెప్పేసి. అందుకనే నేను దీంట్లో నుంచి ఇంకా తీయలే. యాక్చువల్గా దీంట్లో టమాటో ప్లాంట్స్ ఉండే, సమ్మర్కి పాడైపోయాయి, ఒకటే ప్లాంట్ ఉండింది, పోన్లే అనేసి. ఈవినింగ్ టైంలో గార్డెన్తో పాటు సన్సెట్ని కూడా మనము ఎంజాయ్ చేయొచ్చు. గార్డెన్ వీడియోస్ కూడా మంచిగా చేసుకోవచ్చు. ఎక్కడ బయట మనం వాకింగ్ వెళ్ళకపోయినా మన ఇంట్లో వచ్చే గార్డెన్ వెజిటేబుల్స్ కానీ, ఇలా పనికిరాని మొక్కలు తీసేయడం కానీ. చూసారు కదా మన గార్డెన్లో నేతి బీర చెట్టు చాలా రోజులు అయిపోయింది మన గార్డెన్లో నేతి బీరకాయలు చెట్టు చూపించక. మీరు స్టార్టింగ్ వీడియోస్ చూస్తే కనుక చాలా బాగా గ్రోత్ అయ్యాయి. అందుకోసమని నేను మళ్ళీ పెట్టుకున్నాను. ఇక్కడ చూసారు కదా ఆకులన్నీ డ్రై అయిపోయాయి. ఈ డ్రై అయిపోయాయి అంటే చెట్టు ఏం పాడవదు మనకి, నార్మల్గా కింద నుంచి వచ్చే లీవ్స్ అన్నీ డ్రై అయిపోతాయి. ఇవి మనము ఎమ్మడే తీసేసుకోవాలి. ఒకసారి చూసారు చూసారు కదా మీరు, మేము ఇంత పెద్ద పందిరి వేసుకున్నాము, మీకు కనిపిస్తుందా ఇక్కడ? అయితే ఇక్కడ నేను చూపిస్తుంది ఏంటంటే, ఇక్కడ ఇది ఉంది కదా, ఈ స్టార్టింగ్ ఎడ్జ్ నేను కట్ చేస్తున్నాను. మీకు వీడియోలో కనిపిస్తుందా? ఈ టిప్ అనేది మనం కట్ చేస్తే దీనికి ఇక్కడ నుంచే సైడ్కి ఇంకా ఎక్స్ట్రా స్టెమ్స్ వస్తాయి. దానివల్ల మనకి ఎక్కువ పూత, ఎక్కువ కాత వస్తుంది మనకి.
మరిన్ని గార్డెన్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూసిన ప్రతిసారి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోస్ అందరికీ వెళ్తాయి.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, గంట సింబల్ కొట్టండి.